మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రభు పేరట వందనాలు. హల్లెలూయా. బాగున్నారు కదా? సంతోషం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యొక్క చక్కని సమయాన్ని దేవుడు మనకి ఈ విధంగా అనుగ్రహించాడని నేను విశ్వసిస్తున్నాను. ఈ వీడియోలు చూస్తున్న మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా మీ యొక్క ఆత్మీయ సహోదరులకు షేర్ చేయండి. ఇది కేవలము ఏదో ఆశించి చేసేది కాదు. దేవుని వాక్యము, దేవుని సువార్త అనేక మందికి తెలియపరచబడాలి అని దేవుని కొరకు చేసే ఈ చిన్న ప్రయత్నం. మీరు కూడా ఈ ప్రయత్నాన్ని ఆస్వాదిస్తారని, అనేక మందికి షేర్ చేస్తారని విశ్వసిస్తున్నాను. మరి గత కాలంలో యేసు చూచెను. ఎవరిని చూచెను? యోహాను సువార్త 5వ అధ్యాయంలో 38 సంవత్సరాలుగా కోనేటి దగ్గర పడి ఉన్న ఒకరిని ఆయన చూచాడు. అలా చూడటమే కాదు, ఆయన వాని యొద్దకు వెళ్ళాడు, వాని యొద్దకు చేరాడు. ఈ రెండు మాటలు రెండు పార్ట్లుగా నేను యూట్యూబ్ ఛానల్లో వీడియో చేసి పెట్టడం జరిగింది. దయతో వాటిని కూడా వీక్షించండి. ఈ దినము యేసు వాడిని లేపెను. యేసుక్రీస్తు వారు వాడిని లేపెను. ప్రాముఖ్యంగా చిన్న మాటలో కొంచెం అర్థం చేసుకొని ఆ తర్వాత మనం ముందుకు వెళ్దాం. 38 సంవత్సరాలుగా పడి ఉన్న ఆ రోగిని, స్వస్థత లేక పడి ఉన్న ఆ రోగిని, నిరాశ నిస్పృహలో పడి ఉన్న ఆ రోగిని నా యేసు చూచాడు. చూడటమే కాదు, తన యొద్దకు వెళ్ళాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. 38 సంవత్సరాలుగా ఒకే పరుపు మీద పడి ఉన్న వాని యొద్దకు యేసుక్రీస్తు వారు వెళ్ళారు. బహుశా ఏ ఒక్కరు కూడా వెళ్ళే ప్రయత్నం చేయరు. ఎందుకు అంటే చాలా అసహాయంగాను, శుభ్రం లేనివాడిగాను, దుర్వాసన కొట్టేవాడిగా ఉంటాడు. అయినా నా ప్రభు తన యొద్దకు వెళ్ళి తనతో మాట్లాడుతున్నాడు. ఈ సందర్భంలో మనం ఒక విషయాన్ని గుర్తు చేసుకోవచ్చు. తప్పిపోయిన కుమారుడు ఆస్తి తీసుకుపోయి అంతా ఖర్చు పెట్టేసి తండ్రి ప్రేమకు దూరం అయిపోయి పందుల దగ్గర పొట్టు తింటూ లేదా పందుల యొక్క ఆహారం తినే ప్రయత్నం చేసి బుద్ధి తెచ్చుకున్నాడు. ఆ తర్వాత నా తండ్రి యొద్ద అనేక మంది పనివారు ఉన్నారు, అయ్యో నేను కూడా పనివారిలో ఒక్కడిగా ఉండాలి అని ఆశపడి వెళ్తున్నప్పుడు ఆ తండ్రి చూసి పరిగెత్తుకుంటూ వచ్చి కౌగులించుకొని మెడ మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆ తండ్రికి ఆ దుర్వాసన, ఆ తండ్రికి ఆ యొక్క తను కలిగి ఉన్న స్థితి ఏది అడ్డం రాలేదు. అలానే యేసుప్రభు వారికి కూడా 38 సంవత్సరాలుగా వాడు అక్కడ పడిపోయి ఉండగా తన స్థితిని చూసి జాలి కలిగింది. తనను ప్రేమించాడు. అలా ప్రేమించాడు కాబట్టి తన యొద్దకు చేరుకున్నాడు. నీవు స్వస్థత కోరుచున్నావా అంటే వాడు అంటాడు, అయ్యా ఇదిగో నాకంటే ముందు అనేక మంది దూకుతున్నారు, నాకు సాయం చేసేవాళ్ళు సహాయం చేసేవారు ఎవ్వరూ కూడా లేరు. అప్పుడు యేసు ప్రభు ఏమన్నాడో తెలుసా? చూద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 8వ వచనంలో ఈ మాట రాయబడింది. యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచాను. హల్లెలూయా. యేసు ప్రభు ఏం చెప్పాడు? నీవు లేచి నీ పరుపెత్తుకొని నడవమని చెప్పి, నువ్వు లేచి వెళ్ళిపో అల్లా. గమనించాలి, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడు. ఎందుకని ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. ఇంతవరకు నిన్ను మోసింది ఆ పరుపు. ఆ పరుపు మీద 38 సంవత్సరాలు నువ్వు జీవించావు. అయితే ఇప్పుడు ఆ పరుపును నువ్వు మోయాలి. ఆ బలహీనతను నిన్ను బంధించేసి, నిన్ను హింసించి, నిన్ను ఒంటరివానిగా చేసిన ఆ బలహీనత లేదా ఆ పాపము నీవు దాన్ని ఎత్తి పడేసే విధముగా మొయ్యాలి. అనేక మంది వీడు బతుకింతే, వీడు మారడు అని చూసిన వారు నిన్ను చూసి ఆశ్చర్యపడే విధముగా ఈ పరుపును ఎత్తుకోవాలి.
నువ్వే ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఇంతేనా అనుకున్నావు, ఇప్పుడు ఈ పరుపెత్తి నా జీవితం మారింది అని అనేక మందికి తెలిసే విధంగా నువ్వు ఈ పని చేయాలి అన్నట్లుగా యేసు ప్రభు ఏమంటున్నాడు తెలుసా? నీవు లేచి, అద్భుతమైన మాట, నీ పరుపెత్తుకొని నడుము అని చెప్పగా వాడు వెంటనే స్వస్థత పొందాడంట. హల్లెలూయా. ఎస్, దేవుని మాట వినగలిగిన చెవులు మనకుంటే, గ్రహింపు మనకుంటే దేవుని వాక్యము మనలో కార్యం చేస్తుంది, మన జీవితంలో మేలు చేస్తుంది. మనం ఎంత ఘోరమైన పరిస్థితుల్లోనూ, ఎటువంటి అనారోగ్య పరిస్థితుల్లోనూ, కరువులోనూ, కఠినమైన బంధకాల్లో మనం బంధింపబడ్డామా? అయితే నా ప్రభు వాక్యం ద్వారా నిన్ను పిలుస్తాడు, వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు. ఆ వాక్యం నువ్వు గ్రహించిన వాడివై ఉంటే ఖచ్చితంగా నీ జీవితంలో మేలు జరుగుతుంది. చెవిగలవాడు ఆత్మ చెప్తున్న మాటలు వినుగాక. హల్లెలూయా. ఖచ్చితంగా ఈ మాటలు నీకు అవసరమే అని నేను విశ్వసిస్తున్నాను. మనం కూడా చాలా సంవత్సరాలుగా కొన్ని కనిపించి కొన్ని కనిపించక, కొంతమందికి తెలిసి కొంతమందికి తెలియని పాపపు స్వభావములో, పాపపు బంధకములో బంధింపబడ్డాం. మనల్ని ఎవరు చూడలేదులే, మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదులే, నేనేం చేస్తే అది సరిపోతుంది అని బహుకాలము కలిగిన పాపులుగా మనం మిగిలిపోతున్నాం. అయితే ఈరోజు దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. దేవుడు మీతోనూ నాతోనే చెప్తున్నాడు, లేగు, ఇక చాలు, ఎంతవరకు నువ్వు ఆ పరుపు మీద జీవించిన జీవితం చాలు, ఎంతవరకు నీ పాపపు ఆలోచనలు కలిగిన జీవితం చాలు, ఇదిగో నేను ఇప్పుడు నీ యొద్దకు వస్తున్నా, ఇప్పుడు నువ్వు లెగు అని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. తనతో ఈ మాట చెప్పగానే తను దిగ్గున లెగిచి ఏం చేశాడండి? తను దిగ్గున లెగిచి ఆ పరుపెత్తుకొని వెళ్ళిపోతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఈరోజు ప్రభు మరొక్కసారి నీతో మాట్లాడుతున్నాడేమో, నాతో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే మనము ఈ పాపపు లోకపు స్వభావంలో బ్రతుకుతున్నాం. ఎంతో కొంత మనలో ఎక్కడో కాడ చేదు ఏరు అనేది ఉంది.
మొదటి యోహాను పత్రికలో, ఇదిగో నేను పాపం చేయలేదు అంటే అబద్ధికుడు అంట. మనం అబద్ధం ఆడటానికి కుదరదు. మనం ఒప్పుకోవాలి. ఒప్పుకోవటమే కాదు, ఆ పాపాన్ని విడిచిపెట్టి ఆ దేవుని యొక్క మహాకృపను మనం పొందుకోవాలి. దేవుడి సమయంలో అదే ఆశపడుతున్నాడు. నా కుమారుడా, నీవు నాకు కావాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నీకోసమే నేను దిగి వచ్చాను, నిన్ను చూస్తున్నాను, ఇదిగో నిన్ను చేరుకున్నాను. అయితే నీవు పడిపోయిన ఆ పాప స్థితిలో నుండి నిన్ను లేవనెత్తాలని నీ యొద్దకు నేను వచ్చాను. ఆయన నిన్ను ప్రేమించాడు కాబట్టి పలుమార్లు నిన్ను దర్శిస్తున్నాడు. సువార్త ద్వారానా, వాక్యం చదువుతున్నప్పుడా, ఏ విధమైన రీతిగైనా నిన్ను ఆయన దర్శించాలని ఇష్టపడుతున్నాడు. అయితే గ్రహింపు లేని వారిగా మనం మిగిలిపోతున్నాం. మరి అలా ఉండటానికి వీల్లేదు. ఆయన పడిపోయిన వారిని లేవనెత్తేవాడు, ఆయన బాగు చేసేవాడు, మేలు చేసేవాడు. లూకా సువార్త 13వ అధ్యాయం 10వ వచనంలో మనం జాగ్రత్తగా గమనిస్తే, 18 సంవత్సరాలుగా నడుము వంగిపోయిన ఒక స్త్రీ ఒక మందిరంలో ఉందంట. వంగిపోయిన జీవితముగా, పైకి లెగలేని జీవితం కలిగి ఉంది. అటువంటి సందర్భంలో నా ప్రభు, నా యేసుక్రీస్తు వారు, ఆ దేవాది దేవుడే తన యొద్దకు వెళ్ళి, నువ్వు లేచి చక్కగా నిలబడు అనగా ఆమె చక్కగా నిలబడి. ఎస్, ఈరోజు నువ్వు చక్కగా నిలబడాలని, మనం చక్కగా నిలబడాలని దేవుడు మాట్లాడుతున్నాడు. మనము చివరి గడియ ప్రభు రాకడలో ఉన్నాం. ఇంకనూ మనము వ్యర్థంగా సమయాన్ని వ్యర్థపరిచి నేలబారిన జీవితాన్ని జీవించడానికి కుదరదు. ఇకనైనా మనము ముందుకి కొనసాగుదాం. ఆ ప్రభు వైపు చూద్దాం. ఆ ప్రభు నిన్ను లేవనెత్తి నీకు మేలు చేస్తాడు. ఆయన వైపు మన చేతులను చాచుదాం.
ఆ ప్రభు సహాయం చేస్తాడని, ఆ ప్రభు యందు మనం విశ్వాసం ఉంచుదాం. 38 సంవత్సరాలుగా పడి ఉన్నవాడికి సాయం చేశాడు. 18 సంవత్సరాలుగా ఉన్న ఆమెకి దేవుడు మేలు చేశాడే. 12 సంవత్సరాలుగా రక్తస్రావం కలిగిన స్త్రీకి దేవుడు స్వస్థతనిచ్చాడే. ఈరోజు నీకీడా ఖచ్చితంగా ఇస్తాడు, నాకీడా ఖచ్చితంగా ఇస్తాడు, మనకీడా ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. మనం విశ్వసించిన ఎడల, నీవు విశ్వసించిన ఎడల దేవుని మహిమను చూస్తావు. ఆమేన్. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న మీకు కూడా, మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకు తెలీదు, కానీ నా ప్రభు వాక్యం చెప్తుంది, నేను విశ్వసిస్తున్నాను, మీరు విశ్వసించండి. ఆ ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యం చేయనుగాక, గొప్ప మేలు చేయనుగాక, అద్భుతం చేయునుగాక. నీవు విడిపింపబడలేకపోవచ్చు, కానీ నా ప్రభు నిన్ను విడిపించాలని సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా, అప్పుల సమస్యలో ఉన్నావా, కుటుంబ సమస్యలో ఉన్నావా, అనారోగ్య సమస్యలో ఉన్నావా, ఎటువంటి పరిస్థితుల్లో ఆత్మీయంగా కుంగిపోయి ఉన్నావా, ఆ ప్రభు నిన్ను చూస్తున్నాడు, నిన్ను చేరుకోవాలని ఇష్టపడుతున్నాడు. చేరుకోవటమే కాదు, నిన్ను నిలబెట్టి సాక్ష్యార్థంగా మార్చాలని ఇష్టపడుతున్నాడు. ఎంత సంతోషం. ఎస్, నేను కూడా గత కాలంలో బహుపాపిని, ఘోరమైన వ్యాధి కలిగిన వాడిని. కానీ ఈ పాపిని మార్చింది ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు. పైకి మంచివాడిగానే కనిపిస్తూ, పైకి మంచి పనులు చేస్తున్న వాడిగానే ఉన్నప్పటికీ ఎంతో కొంత నాలో పాపపు స్వభావం దాగుంది అని నేను ఒప్పుకోక తప్పదు. అయితే ఏం జరిగిందంటే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు నా సొంత రక్షకుడిగా అంగీకరించాడు. ఆయన నా జీవితంలో మేలు చేశాడు. నా తప్పులు చెప్పుకుంటే నన్ను ఎవ్వరూ క్షమించలేరు, కానీ క్షమించగలిగిన ఆ దేవుడు ఆ యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి, అయ్యా నన్ను క్షమించు అనగా ఆయన నన్ను క్షమించి నా పాపములు తొలగించి నా దోషములు తొలగించి ఈరోజు మనిషిగా నన్ను మార్చాడు. ఈరోజు మీ ఎదుట నన్ను సాక్ష్యార్థంగా నిలబెట్టాడు.
ఎంత కఠినాత్మున్నో, ఎంత ఘోరమైన స్వభావం కలిగిన వాడు. నేను ఖచ్చితంగా నా తప్పులు ఒప్పుకుంటాను. కానీ ఎవరైనా నన్ను ప్రేమించేవారు ఉన్నారా? బహుశా మనుషుల వల్ల సాధ్యం కాకపోవచ్చు. కానీ ఆ ప్రభు నన్ను ప్రేమించాడు, ఆ దేవుడే నన్ను కనికరించాడు. ధైర్యంగా చెప్తున్నాను, నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు, నిన్ను ఆయన విడిపించాలని ఇష్టపడుతున్నాడు. సిద్ధంగా ఉన్నావా? ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, అవునయ్యా, ఘోరమైన పాపముతో, ఘోరమైన స్వభావంతో ఉన్నవాడు నన్ను అలాగే నీ వాక్యంలో చూసిన విధముగా ప్రభువా, 38 సంవత్సరాలుగా, 18 సంవత్సరాలు, 12 సంవత్సరాలుగా పడి ఉన్న, అనుభవిస్తున్న ఆ వేదనను, బాధను చూశావు. చూడటమే కాదు, వారిని ముట్టి స్వస్థపరిచి, లేవనెత్తి, బాగుపరిచి సాక్షార్థంగా యేసు నామములో నిలబెట్టినావు. అందును బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అయినా ఆ మాటలు చదువుతుండగా మాలో, మా అంతరంగంలో కూడా నీ ఆత్మకార్యం జరిగించావు. అయ్యా, ఈరోజు నీ గురించి మాట్లాడటానికి మేము యోగ్యత లేనివారు అయినా ప్రేమించి మరొక కృపను నీ కృపలో నీ దయలో ఆదరించినావు. అందుని బట్టి కృతజ్ఞతలు. ఈ వీడియో చూస్తున్న నీ బిడ్డలందరినీ కూడా అయ్యా బలహీనతలను లేవనెత్తండి, బలపరచండి, క్షేమం దయచేసి మేలు చేయమని, అన్ని విధాలుగా తోడై ఉండమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise lord. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు.